ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము దైవభక్తిని గూర్చిన మర్మము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం ప్రకారము, నిరాపేక్షముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది అని మనకు తెలియపరుస్తూ ఉంటున్నారు. అయితే దైవభక్తిని గూర్చిన మర్మము ఏమై ఉన్నదో మనము ఈ దినకాల సమయంలో ధ్యానం చేద్దాం. మొదటిగా సామెతలు 8వ అధ్యాయం 13వ వచనం ప్రకారము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే. ఎవరైతే చెడుతనమును అసహించుకుంటారో వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు 1వ కీర్తన 1వ వచనం ప్రకారము మనం చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ప్రతి మనిషిని కూడా ఏది మంచి ఏది చెడు అనే విషయము గ్రహించగలిగిన జ్ఞానాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే చెడుతనమును అసహించుకుంటారో వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. రెండోదిగా మనం చూస్తే యోహాను రాసిన పత్రిక యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనం ప్రకారము, ఎవరైతే దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవాడు వాడు దైవభక్తి చేసిన వాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే దేవుని చిత్తాన్ని జరిగించడం అంటే దేవుని యొక్క కోరిక ప్రకారము ఎవరైతే ఉంటారో వారు దైవభక్తి చేసిన వారే అని అర్థమవుతుంది. అయితే మొదటిగా మనం చూస్తే పరిశుద్ధులు అగుటయే దేవుని చిత్తము అని తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో చెప్పబడుతూ ఉంది. మనమందరము కూడా ఎప్పుడైతే పరిశుద్ధత కలిగి ఉంటామో అది మనము దేవుని చిత్తాన్ని జరిగించేవారమని అర్థం.
రెండోదిగా మనం చూస్తే ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తం. అదేవిధంగా మన యొక్క ఘటమును ఎలాగు కాపాడుకోవడం ఎరిగి ఉండటము కూడా దేవుని యొక్క చిత్తము. ఈ చిత్తం, దేవుని యొక్క చిత్తాన్ని మనము గాని నిజముగా జరిగిస్తే మనము దైవభక్తి చేసిన వారమే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మూడోదిగా మనం చూస్తే యోబు పుస్తకం 4వ అధ్యాయం 6వ వచనం ప్రకారము, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారము కాదా అని యోబు యొక్క స్నేహితులు అంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎవరైతే ధైర్యం కలిగి ఉంటారో వారు దైవభక్తి చేసిన వారుగా మనం తెలుసుకోవచ్చు. నాలుగోదిగా మనం చూస్తే కీర్తనలు 32వ కీర్తన 6వ వచనం ప్రకారము, కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే భక్తిగా ఉన్నారో, ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉంటున్నారో వారందరూ కూడా దైవభక్తి కలిగిన వారు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటుంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నదని చెప్పబడినట్లుగా చెడుతనాన్ని ఎవరైతే అసహించుకుంటారో వారు దైవభక్తి కలిగిన వారు. ఎవరైతే దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవారుగా, దేవుని యొక్క కోరిక ప్రకారము నడుచుకునేవారు దైవభక్తి చేసినవారు. ఎవరైతే ధైర్యముగా ఉంటారో, తన యథార్థత కలిగి ఉంటారో వారు దైవభక్తి కలిగిన వారు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారందరూ కూడా దేవుని యందు భక్తి కలిగిన వారు, దైవభక్తి కలిగిన వారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఇలాంటి భక్తి నువ్వు చేస్తున్నావా? ఈ దినకాల సమయంలో మనల్ని మనం పరీక్షించుకుని మనమందరము కూడా దేవుని యందు నిజమైన భయభక్తులు కలిగి జీవిస్తే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు ఆయన చేయడానికి ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. అయితే అలాంటి భక్తిని, చెడుతనాన్ని అసహించుకుని దేవుని యొక్క చిత్తాన్ని జరిగిస్తూ ధైర్యము కలిగి మనందరము కూడా ప్రార్థనా పరులుగా మనందరము కూడా ఉన్నట్లయితే మనము నిజమైన భక్తి కలిగిన వారముగా ఉండి దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మనందరము కూడా దైవ భక్తి కలిగి అలాంటి భక్తి దేవునిలో మనం చేస్తూ మనందరము కూడా గొప్ప ఆశీర్వాదాలు దేవుని దగ్గర నుంచి మనందరము కూడా పొందుకుందుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.